హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో బ్యాచిలర్స్ అయినా, వంట ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా, వంట రాని వాళ్ళైనా ఎవరైనా సరే 5 నిమిషాల్లో చేసేసుకునే majjigacharu రెసిపీని చూపించబోతున్నాను. ఒక్కసారి దీన్ని ట్రై చేశారంటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మనకి చిన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు ఉంటే సరిపోతుంది. అలాగే దీనికోసం కొద్దిగా పుల్లగా ఉన్న పెరుగును తీసుకుని చిలికించుకుని రెడీగా ఉంచుకోవాలి. లేదు అంటే కమ్మటి పెరుగును కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పాన్లోకి 1 టీ స్పూన్ నూనెని వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లిని ఇలా దంచుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగి ఆవాలు చిటపటమన్న తర్వాత 4-5 ఎండుమిర్చిని, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుని ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మజ్జిగ చారులో పోపును వేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోకుండా పచ్చి ఉల్లిపాయల్ని కూడా వేసుకుని చేసుకుంటారు. ఒకవేళ మీకు పచ్చి ఉల్లిపాయ నచ్చితే కనుక అలా కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయలు తొందరగా వేగిపోవడం కోసం రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా పసుపుని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత ముందుగానే చిలికించి పెట్టుకున్న మజ్జిగలోకి వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే majjigacharu రెడీ అయిపోయినట్టే. వంట చేయడానికి టైం లేనప్పుడు కానీ, ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు కానీ ఇలా మజ్జిగ చారును ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆవకాయ కలుపుకుని ఇలా మజ్జిగ చారుతో నంచుకుని తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు ఈ రెసిపీని ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.